పాపం మీ అయ్యగారికి రోగులు చూడగానే పండగ, డాక్టర్ గారికి ఏ విధంగా పేషెంట్లు చూడగానే పండగ వస్తుందో అలాగే మన బోధకులకి ఎవరైనా పేషెంట్లు దీనస్థితిలో ఉన్నవాళ్ళు, లేకపోతే కుటుంబాల్లో చెదిరిపోయిన వాళ్ళు, ఆదరణ లేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళిళ్ళు లేటుగా అయ్యేవాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళు, ఈ వీళ్ళు చూడగానే వీళ్ళకి రందెత్తుంది పాపం బోధకులకి. అట్లాగే ఈయన గారికి రందెత్తింది. పాపం నడవలేక నడవలేక భార్యను తీసుకెళ్తున్నాడు. వెంటనే ఈయన ప్రవచించేస్తున్నాడు. మనోడికి ప్రవచనాలు వచ్చేస్తున్నాయి. ఇక ప్రవచనం వచ్చేసింది. ఇక నీకు మగబిడ్డ పుట్టబోతున్నాడు, హల్లెలూయా అంటున్నాడు. వెంటనే ఆ పక్కనున్న భర్తకి కోపం వచ్చింది. వాళ్ళ భార్యకి కడుపులో గడ్డ ఉందండి, అనారోగ్యంతో ఉంది, కడుపు ఉబ్బిపోయి. చూడండి ఈరోజు ఎంత మోసపూరితమైన వాతావరణంలో క్రైస్తవులు విలవిల్లాడుతున్నారు. అందుకని దేవుని బిడ్డలారా,